హలో ఫ్రెండ్స్, ఈ కార్ అయితే అమ్మకానికి ఉందండి. ఈ కార్ కొనాలనుకుంటే వెంటనే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. దాంతోపాటుగా వీడియోని కూడా లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు పూర్తిగా వీడియోని చూసి అందరూ చూడకుండా డౌట్స్ అడుగుతున్నారు కాబట్టి పూర్తిగా వీడియోని చూసి మీకు అడ్రస్ అదంతా కూడా, లొకేషన్ కూడా వెబ్సైట్లో ఉంటుంది. ఆ వెబ్సైట్ వచ్చేసి W W dot resale cars dot com dot co dot in అని ఉంటుంది. అది ఆ వెబ్సైట్ని మన ఛానల్ కింద కామెంట్స్లో అయితే పిన్ చేసి పెడతాము, అది క్లిక్ ఇవ్వండి. దాంతోపాటుగా ఈ కార్ అయితే సేల్ సేల్కి ఉంది, చాలా తక్కువ ధరలో కూడా ఉందండి. మీరు వెంటనే కొనుక్కోవాలి అనుకుంటే మాత్రం చూసుకొని డైరెక్ట్గా వచ్చి కొనేసేయండి. ఇది డీజిల్ వర్షన్ అయితే ఉంది ఫ్రెండ్స్. ఇది టూ థౌజండ్ ఫోర్టీన్ మోడల్. ఐదు కొత్త టైర్లు ఉన్నాయి, స్టెప్నీతో సహా కొత్త టైర్స్ ఉన్నాయి. దాంతోపాటుగా నీట్గా మెయింటైన్ చేయబడిన కార్ ఇదైతే, ఎక్కడ స్క్రాచెస్ కూడా లేవు. దాంతోపాటుగా హెడ్ ల్యాంప్స్ కానీ ఇవన్నీ బాగున్నాయి, నీట్గా మెయింటైన్ చేశారు. ఇంటీరియర్ కూడా చాలా నీట్ నీట్గా ఉంది. ఇలాంటి మరెన్నో cars కోసం మన దగ్గర చాలామంది వచ్చి తీసుకుంటుంటారు. లొకేషన్స్ కానీ ఇవన్నీ డౌట్ ఏమైనా ఉన్నా మీరు డైరెక్ట్గా కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. దాంతోపాటుగా మీకు నచ్చినా కూడా వెంటనే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. దాంతోపాటుగా మీరు మెకానిక్తో చెక్ చేయించుకొని ఈ బండి చూసుకున్న తర్వాత కొనుక్కోవడం అయితే మంచిదండి. బండిలో ఎటువంటి ప్రాబ్లమ్స్ అయితే లేవు. Diesel version, mid variant, seats కానీ స్టీరింగ్ కానీ స్టీరింగ్ ఎక్స్పీరియన్స్ బాగా ఉంటుంది మీకు. మాన్యువల్ ట్రాన్స్మిషన్ కాబట్టి మీకు గేర్స్ కూడా స్మూత్గా ట్రాన్స్మిట్ అవుతున్నాయి. పవర్ విండోస్, పవర్ స్టీరింగ్ అన్నీ కూడా ఉంటాయి. టచ్ స్క్రీన్ కూడా అవైలబుల్గా ఉంది దీంట్లో. Android touch screen, reverse parking camera ఇవన్నీ కూడా అవైలబుల్గా ఉన్నాయి ఫ్రెండ్స్. ఏసీ అయితే కండిషన్లో ఉంది. ఏసీతో పాటుగా హీటర్ కూడా పనిచేస్తుంది. మీరు కావాలి అనుకుంటే ఈ కార్ని కొనుక్కోవడానికి వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి ఈ వీడియోని లైక్ చేయండి.